హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చాలా రోజులైంది కదా వీడియో షేర్ చేసి. ఇంక మొత్తానికి ఇవాళ అయితే తీరిక చేసుకొని మీకోసం వీడియో అయితే పెడతా ఉన్నాను. పొద్దున్న లేసి బయట తుడిచి ముగ్గేసేసి మంచిగా బయట గడపలన్నీ పసుపు పూసేసి బొట్లు పెట్టేశాను. ఇంకా స్నానం చేసేసిన తర్వాత ఈ దేవుడి దగ్గర ఏంటంటే గడప లేదు, అయినా కూడా నేను ఒక లైన్ లాగా పసుపు పూసేసి బొట్లు పెట్టేస్తా ఉన్నాను. ఇది అయిపోయిన తర్వాత పూజ చేసేసుకుంటే పని అయిపోద్ది. ఇంకా ఈరోజు కొంచెం తొందరగానే అయింది పూజ, 10:00కల్లా ఈ పనులన్నీ అయిపోయినాయి. ఇంకా హర్ష కూడా ఇంట్లోనే ఉంది ఈరోజు. ఇంకా ముందు శుక్రవారాలన్నీ మీకు షార్ట్ వీడియోలు అయితే పెట్టాను కదా, చూసారో లేదోను. ఇంకా నాకు వచ్చినంత వరకు నేనైతే పూజ చేస్తాను, ఓ హడావిడి ఏం చేయను. వీలున్నంత వరకు తొందరగానే అయిపోద్ది. 10 గంటలకల్లా పూజ చేయడం అయితే పూర్తి అయిపోయింది. ఇంకా నేను టిఫిన్ తినడానికి ఏముంది, ఇంక ఈ టైంలో ఏం తింటాంలే టిఫిన్ అని చెప్పి దేవుడి దగ్గర ప్రసాదం కోసం అని చెప్పి కీర్ లాగా చేశాను సేమియాతోటి. ఇంకా దాన్ని తినేసి స్వీట్ కార్న్ ఉండింది, దీన్ని కుక్కర్లో పెట్టి ఉడకబెట్టిన ఇదంతా పనిలేబ్బా అనిపించి ఇట్లా స్టవ్ మీద పెట్టి డైరెక్ట్గా కాల్చేసి దీన్ని తింటా ఉన్నాము. ఇంకా హర్ష కూడా ప్రసాదం తింటుంది. ఇంకా సేపు అటాగా రెస్ట్ తీసుకొని ఇంకా వంట చేయడానికి అయితే పోయినాను. ఈరోజు బెండకాయ పులుసు చేద్దామని చెప్పి చింతపండు నానబెట్టేసింది. ఇంకా అన్నంకైతే బియ్యము కడిగి ఇదిగోండి కొండలో పొయ్యి మీద పెట్టేశాను. ఈ వంట చేసేలోపు బట్టలు ఉతికేస్తుందిలే అని చెప్పి మిషన్లో బట్టలు వేసేసాను. రెండు పనులు ఒకేసారి అయిపోతాయిలే అని చెప్పి. ఇంక వంట చేసిన తర్వాత నుంచి సాయంత్రం దాకా ఇంక పని ఏమి ఉండదు, ఖాళీనే కదా, తినేసి ఇంక నిద్రపోవడమే. ఈ చింతపండు పులుసు తీసేసి కుండలో పోసేసి ఆ తర్వాత ఏంటంటే ఈ ముక్కలన్నీ కట్ చేసి దీంట్లోనే వేసేస్తాను. పోపు సపరేట్గా పెట్టి దీంట్లో పోసేస్తాను. అంతా ఇలా చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేస్తే అయిపోతుంది. ఇంక నుంచి వీలున్నంత వరకు రోజు పెట్టలేకపోయినా రోజు మార్చి రోజైనా ఏదో ఒక వీడియో అయితే మీకోసం షేర్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. చూడాలి మరి, కంటెంట్ అయితే ఏమీ దొరకట్లేదు. రోజు ఇంట్లో ఉండి వంట చేసుకునే ఆడవాళ్ళకి ఏముంటాయి వెరైటీగా మనం పెట్టడానికి అనిపిస్తుంది. ఇంక మొత్తానికి బెండకాయ పులుసు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఈ కుండలు వాడడం వల్ల టేస్ట్ బాగుంటుంది కానీ కూరలు అవన్నీ సిలిండర్ తొందరగా అయిపోతుంది. నేను ఈ నెలలో గమనించింది అదే అనమాట. ఇంక పోతే అన్నం అయిపోయింది కదా, ఇంక కూర కూడా ఉడుకుతూ ఉంది. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయినట్టే. తొందరగానే పని చేసేసాను అయితే ఈరోజు అనుకున్నాను. ఒక్కొక్క రోజు ఏందో చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, మధ్యాహ్నం దాకా చేయాల్సి వస్తుంది. ఇంక ఈ రెండు అయిపోయేసరికి మిషన్లో బట్టలు కూడా పూర్తి అయిపోయినాయి తిరగడము. ఇంక బట్టలు ఆరేసి తినేసి నిద్రపోయాను. సాయంత్రం లేచిన తర్వాత నేను ప్రతిరోజు సాయంత్రం విష్ణు సహస్రనామం అయితే పెడతాను టీవీలో. అది పెట్టేసి మంచిగా కాఫీ అయితే తాగుదామని చెప్పి పాలు కాస్తా ఉన్నాను. రోజు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి తాగుతాను. ఈ పూట ఇదే తాగాలి, ఈ పూట ఇదే తాగాలి అని ఏం లేదు. మొత్తానికి కాఫీ అయితే తాగడానికి వెళ్తున్నాను. ఉంటా మరి. అయితే ఇదే ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.